నమస్తే, స్వాగతము ప్రజాజ్యోతి ఛానల్కు స్వాగతం. నా పేరు సతీష్ గౌడ్, కుమ్రంభీం జిల్లా స్టాఫ్ రిపోర్టర్. మనం కుమ్రంభీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండల సహకార సంఘం కార్యాలయంలో మరి రైతు రుణమాఫీపై మనతో మాట్లాడడానికి మరి ఈ యొక్క సహకార సంఘం చైర్మన్ గారు మనతో ఉన్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ పైన మరి తన అది ఈ ప్రభుత్వం మరి రైతులకు మరి రుణమాఫీ పైన మనతో మాట్లాడేందుకు మరి ఈ యొక్క చైర్మన్ జాఫర్ పెంటు గారు ఉన్నారు. వారు మాట్లాడించే ప్రయత్నం చేద్దాం వారిని.
నమస్తే. ఈరోజు ఏదైతే మన తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ప్రభుత్వము మరి రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాన్న దాని ప్రకారంగా మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి రైతులకు మరి రుణమాఫీ చేయాలని కూడా మొత్తం చేయాలని కూడా ప్రభుత్వానికి మేము కోరుకుంటూ, అదేవిధంగా వ్యవసాయ సహకార సంఘంలో మొత్తం రైతులు ఏడు వందల పన్నెండు మంది రైతులు మా వ్యవసాయ సహకార సంఘంలో మరి రుణం తీసుకోవడం జరిగింది. అందులో నుంచి రెండు వందల ఇరవై నాలుగు మంది రైతులకు మాత్రమే ఫస్ట్ ఫేజ్లో మరి ఎంత అంటే ఒక కోటి ముప్పై రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి చిల్లర మరి ఫస్ట్ ఫేజ్లో రావడం జరిగింది. అదేవిధంగా రెండో ఫేజ్లో కూడా ఒక కోటి ఇరవై మూడు లక్షల ఎనభై మూడు వేల చిల్లర కూడా రావడం జరిగింది. మూడో ఫేజ్లో కూడా యాభై మూడు లక్షల యాభై మూడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు రావడం జరిగింది. ఏడు వందల పన్నెండు రైతుల నుంచి ఇప్పుడు మనకు నాలుగు వందల పదహారు మంది రైతులకు రుణాలు రావడం జరిగింది. మిగతా నూట తొంభై ఆరు మంది రైతులకు వచ్చేది ఉంది. కానీ ప్రభుత్వము మరి రైతులకు అన్ని విధాలుగా సహకారం చేయాలని, రైతులని ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు దేశంలోనే స్వార్థం లేనటువంటి వ్యక్తి ఎవరంటే ఈరోజు రైతు. మరి రైతు లేదే ఈరోజు రాజ్యం లేదు. మరి రైతే రాజు అన్నారు. రాజు అన్నప్పుడు మన ఈ రాజుని మనం కాపాడుకునే అవసరం ప్రభుత్వానికి ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా మరి రైతులు చిన్న రైతులలో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నప్పటికైనా రేషన్ కార్డుది కానీ లేకపోతే మరి మరి డబ్బులు ఎక్కువ ఉన్నా వాళ్ళని కట్టి మరి రెండు లక్షల వరకు చేస్తా అన్నది ప్రభుత్వం కాబట్టి తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ ప్రభుత్వం చేయాలని కూడా మేము రైతు పక్షాన కోరుకుంటూ రైతులను ఆదుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అదేవిధంగా రైతు బంధు కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు కూడా అప్పుడు ఎకరానికి పదివేలు ఇవ్వడం జరిగింది. రైతు బీమా కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అన్నారు. చాలా సంతోషం. పదిహేను కాదు ఇరవై వేలు ఇచ్చినా కూడా మేము సంతోషిస్తాం. ఎందుకంటే ఈరోజు రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. కాబట్టి రైతును ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను ప్రభుత్వానికి మరీ మరీ కోరుకుంటూ, ఏదైతే ఏదైతే రుణమాఫీ చేస్తా అన్నారో ప్రభుత్వం తక్షణమే ఎంతమంది ఉంటే అంతమంది కూడా తక్షణమే ఇవ్వాలని, అతి త్వరలో ఇచ్చి వాళ్ళని రైతులని ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. బస్.
సదాశివ్ ఉన్నాడు ఆమె బస్ స్టాండ్లో కనబడ్డాడు.